నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలో జరిగిన కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం రసాభాసగా సాగింది. చెక్కుల పంపిణీకి విచ్చేసిన జిల్లా ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావు, బాల్కొండ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. ఎన్నికల హామీ ప్రకారం కళ్యాణలక్ష్మి చెక్కులతో పాటు తులం బంగారం ఇవ్వాలని ప్రశాంత్ రెడ్డి డిమాండ్ చేశారు. బదులుగా బీఆర్ఎస్ హయాంలో చేసిన అప్పులకే వడ్డీలు కడుతున్నామని మంత్రి సమాధానం చెప్పడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. ఇరు పార్టీల కార్యకర్తలు ఒక్కసారిగా పోటాపోటీ నినాదాలతో చేయడంతో రసాభాస మధ్యనే చెక్కుల పంపిణీ ముగిసింది.
ఈ ప్రభుత్వం వచ్చినటువంటి పదమూడు పద్నాలుగు పద్నాలుగు పదిహేను మాసాల్లో చెప్పిన ప్రతి కార్యక్రమం కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ప్రజల్ని నేను కోరేది ఒకటి, అన్ని కూడా అన్ని కూడా చెప్పిన ప్రతి దాన్ని కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. కొన్ని ఆలస్యం కావడానికి కారణం కూడా కొన్ని కొన్ని ఆలస్యం కావడానికి కారణం కూడా ఆ కారణం కూడా ఈ ప్రభుత్వం కాదు, గత ప్రభుత్వం చేసినటువంటి పొరపాట్ల వల్ల, విపరీతమైన అప్పుల వల్ల, నెలకు ఆరు ఆరు వేల కోట్ల రూపాయలు వడ్డీ కట్టడం మూలాన కొన్ని సమస్యలు ఆలస్యం అవుతా ఉంది తప్ప ఇంకొకటి కాదు.